ఈ రోజు మా ఇంట్లో ఎవరైతే ముత్తైదులుగా చనిపోతారో వాళ్ళకైతే పేరంటాలు పెడతాము. అసలు ఈ పేరంటాలు అంటే ఏంటో తెలుసా? ప్రత్యేక సందర్భాల్లో మన ఇంట్లో వాళ్ళని, బంధువుల్ని, అలాగే పరిచయస్తుల్ని వాళ్ళని ఇంటికి ఆహ్వానించి తాంబూలాలు ఇచ్చే కార్యక్రమాన్ని పేరంటాలు అంటారు. మన ఇంట్లో ఎవరైతే పుణ్యస్త్రీలుగా చనిపోతారో వాళ్ళని కొలిచే పండుగ ఇది. ఐదేండ్ల ముందు తర్వాత మా పెద్ద పాపకి ఐదో నెలలు ఉన్నప్పుడు చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా. మన పితృదేవతల్ని పూజించడం వల్ల మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి, మన ఇంటికి కూడా మంచి జరుగుతుందని మా నమ్మకం. రాగి బిందెలో నిండుగా నీళ్లు పోసిన తర్వాత సుగంధ ద్రవ్యాలు వేసి దేవతలను ఆహ్వానించిన తర్వాత ఇలా అలంకరించుకుంటాం. ఇంట్లో ఎంతమంది ముత్తైదువులు ఉన్నా ఇలా ఐదు మందికి కుంకుమ బొట్లు పెట్టి కింద కాటుకలాగా చుక్కలు పెట్టి పైన గంధం బొట్లు పెడతాం. ఏ ఆడవాళ్ళకైనా బొట్టు, పూలు, మెడలో తాళి, చేతికి గాజులు అనేవి గౌరవంగా పూజిస్తారు. భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్ప బంధము. ప్రతి పెళ్ళైన అమ్మాయి పుణ్యస్త్రీగా పోవాలనుకుంటుంది. ఇప్పుడు కొంతమంది అయితే అలా అనుకోవట్లేదు, అది వేరే విషయము. ఇక్కడ నేనైతే నైవేద్యంగా పంచామృతము, కుడుములు, అలాగే పెసరపప్పు పానకం అయితే చేసాము. పిల్లలు పుట్టినప్పుడు, గర్భంగా ఉన్నప్పుడు, తర్వాత పెళ్ళైనప్పుడు ఏదైనా మనకు మనశ్శాంతిగా లేదు, మనశ్శాంతిగా ఉండాలి అంటే అప్పుడు కూడా ఈ పేరంటాలు పెట్టుకోవచ్చు. పూజ అంతా అయిపోయిన తర్వాత మా ఆయన దగ్గర ఆశీర్వాదం తీసేసుకున్నాక ఏ తాంబూలమైనా మా ఇంట్లో ఫస్ట్ పెద్ద ముత్తైదైనా మా నాయనమ్మకే ఇస్తాను. ఇలా ఎంతమంది ఇంకా మన పద్ధతుల్ని గౌరవిస్తారు. ఇవి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.